ఈ పాఠశాల ప్రధానోపాధ్యాయులు శంకర్రావు గారికి, ఎంఈఓ గారికి, వేదిక పైనున్న ఈ వేదిక పైనున్న పెద్దలందరికీ పేరు పేరున నా నమస్సుమాంజలి. ఈ కార్యక్రమానికి విచ్చేసిన పత్రికా విలేకరులకి, అట్లాగే ఈ సత్ కార్యక్రమానికి విచ్చేసిన చాలా విలువైన సమయాన్ని ఖర్చు పెట్టి ఇక్కడ సుమారు గత మూడు గంటల నుంచి ఈ విలువైన కార్యక్రమంలో పాల్గొన్న పిల్లల యొక్క తల్లిదండ్రులందరికీ పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. అట్లాగే మా అధ్యాపకులకి, మా ఉపాధ్యాయ మిత్రులందరికీ కూడా శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. అందరికంటే ముఖ్యంగా చిన్న వయసులో చాలా క్రమశిక్షణతో అల్లరి చేయకుండా ఈరోజు పిరమిడ్ చూశాను. వన్ అంటే ఒకరు, టూ అంటే రెండో గ్రూపు, త్రీ అంటే మూడో గ్రూపు వచ్చి జాయిన్ అయ్యి పిరమిడ్ను ప్రదర్శించి మళ్ళా వెనక్కి వెళ్ళిపోయి ఎంతో క్రమశిక్షణతో ఈ పాఠశాల నిర్వహణలో మంచి పేరు ప్రఖ్యాతులు రావడానికి సహాయ సహకారాలు అందిస్తున్న విద్యార్థిని విద్యార్థులందరికీ నా ఆశీస్సులు. ముఖ్యంగా ఈ స్కూల్లోకి వచ్చినప్పుడు, ఈ స్కూల్లోకి రాగానే ముందుగా పతివాడ నారాయణ స్వామి నాయుడు గారి పేరు చెప్పారు. ఒక నాయకుడు కానీ, ఒక వ్యక్తి కానీ, మీరు కానీ నేను కానీ బ్రతికున్నంతకాలం మన పేరు చెప్పుకుంటారు నలుగురు. చనిపోయిన తర్వాత కూడా మన మన పేరు చెప్పుకునేలాగా, గర్వపడేలాగా మనం జీవించాలి. అలాంటి వ్యక్తుల్లో నారాయణ స్వామి నాయుడు గారు ఒకరు. ఎందుకంటే ఎందుకంటే గతంలో ఆయన గురించి నేను విన్నాను, సార్ గురించి. మీకు మంత్రి పదవి కావాలా, మీ ఏరియాకి నీటిపారుదల ప్రాజెక్ట్ కావాలా అని అడిగితే, నాకు మంత్రి పదవి ఇవ్వకపోయినా పర్వాలేదండి, మా ఏరియా డెవలప్ అవడానికి మాకు నీటిపారుదల ప్రాజెక్టుని శాంక్షన్ చెయ్యాలని చెప్పి మంత్రి పదవిని కూడా వదులుకున్న మహానుభావుడు నారాయణ స్వామి నాయుడు గారు. అది నాయకుడు అంటే, అది బ్రతకడం అంటే. అలాగే ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు హెడ్ మాస్టర్లు పెద్దలందరూ చెప్పారు, ఆయన కృషి వల్ల మాకు ఏడు ఎకరాల స్థలం, చక్కటి పాఠశాల వచ్చిందండి అన్నారు. పది మంది చెప్పుకోవాలి మనం ఏదైనా ఒక పని చేస్తే. ఆ పేరు ఎందుకు చెప్పానంటే, మీకు ఆదర్శ పురుషుల్ని పుస్తకాల్లో చదువుతాం, ఒక్కొక్కసారి మన కళ్ళ ముందు చూస్తూ ఉంటాం. మీరు పుస్తకాల్లో చాలా మందిని చదివారు, ఆయన్ని మనం సజీవంగా ఆయన చూస్తూ ఉన్నాం. కాబట్టి ఆయన్ని ఆదర్శప్రాయంగా తీసుకోవాలనేది నా ఉద్దేశం.
స్కూల్ Valsa. Today I want to share about myself. I want to become a software engineer and I want to do many things for our society.
So software engineer ఎందుకు కావాలనుకుంటున్నావు?
Because I'm interested I'm interested in computers, sir.
Oh nice nice. అట్లా ప్రతి ఒక్కరికి ఒక లక్ష్యం ఉండాలమ్మా. Okay, thank you. మరొకరికి వన్ మోర్. మీ పిల్లల మార్కులు పెరుగుతున్నాయా లేదా అడగండి. అన్నిటికంటే ముఖ్యంగా మీ పిల్లాడు, మీ పిల్ల, మీ అమ్మాయి మంచిగా ప్రవర్తిస్తుందో లేదో కూడా తెలుసుకోండి. చాలా ఇంపార్టెంట్ అది. మనకి తలవంపులు తేకూడదు పిల్లలు, మన పిల్లలు. కాబట్టి తరచూ నెలకు ఒక్కసారో రెండుసార్లు వచ్చి ప్రిన్సిపల్ గారితో మాట్లాడి మా పిల్లాడు ఎలా చదువుతున్నాడని అడగడం వల్ల ఒకటి మీ పిల్లల పట్ల మీకు శ్రద్ధ పెరుగుద్ది, రెండు అయ్యో పలానా పిల్లల తల్లిదండ్రులు వచ్చి నన్ను అడుగుతున్నారు, నెక్స్ట్ టెస్ట్కి వాళ్ళు బాగా చదివించాలనే బాధ్యత మా అధ్యాపకులకు కూడా పెరుగుతుంది. అలా సమాజంలో మా అధ్యాపకుల యొక్క బాధ్యత ఇంకా పెరగాలని, విద్య పట్ల తల్లిదండ్రుల బాధ్యత కూడా పెరగాలనే రెండు సదుద్దేశాలతో
వాల్యుయేషన్స్ వలన నాకు దీనికంటే ముందు మోడల్ స్కూల్లో జాబ్ వచ్చింది. ఆ జాబ్ కూడా రావడం కారణం ఏంటంటే నేను ఎకనామిక్స్లో సార్ దగ్గర నేను తీసుకున్నటువంటి శిక్షణ వలనే నాకు అంతకు ముందు జేఎల్ అవుతాను, ఎకనామిక్స్లో నేను జేఎల్ చెయ్యాలని ఏ రోజు కూడా నేను అనుకోలేదు. ఎకనామిక్స్ కూడా నేను ఒక ఫుడ్ కోర్స్ కోసమే జాయిన్ అయ్యాను. అంటే అక్కడ ఉంటూ ఏవో జాబులు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుదామనే ఉద్దేశంతో నేను ఎకనామిక్స్ జాయిన్ అయ్యాను. కానీ ఈరోజు నాకు ఆ ఎకనామిక్సే నాకు లైఫ్ ఇచ్చింది, అది కూడా సార్ వల్లనే. ఓకే, thank you sir. మీరు మా కళాశాలకు విచ్చేసి అది కూడా మిమ్మల్ని నా విద్యార్థులకు పరిచయం చేసుకున్నందుకు నాకు మా ప్రిన్సిపల్ గారి ద్వారా ఒక అద్భుతమైన అవకాశం దొరికింది సార్. Thank you sir.
ఎలాగ పెడితే పడవచ్చు, కానీ ఈ వ్యవస్థ మంచిది కదా, తెలుగు బెనిఫిట్ అవుతుంది అనే ఉద్దేశంతో ఆలోచిస్తారు.
ఇది నేను మీకు చేసే విజ్ఞప్తి. మార్నింగ్ ఉంటే టీచర్ టీచర్ వస్తారు. ఫోర్ టు ఫైవ్ ఇక్కడ ఉండడం వల్ల ఫైవ్ నుంచి తినేటప్పుడు చాలా లేట్ అయిపోతుంది ఆడపిల్లలు స్కూల్ అనేది వాళ్ళ ఆర్గ్యుమెంట్.